క్రీస్తునందు ప్రియమైన నా సహోదర సహోదరులకు సార్వభౌముడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలండి. ఈ రోజున చాలా బాధాకరమైన విషయాన్ని చెప్పడానికి నేను వీడియో ముందుకు రావడం జరుగుతుంది. అందరికీ సుపరిచితమైన దైవ సేవకులు, ప్రపంచమంతా గొప్ప సేవా పరిచర్య చేసి సత్యవాక్యాన్ని ప్రపంచానికి అందించిన దైవ సేవకులైన Prakash Gantela గారు ఈరోజు అనగా ఉదయం పన్నెండు గంటల పది నిమిషాలకి ఆయన ప్రభునందు నిద్రించడం జరిగిందండి. Prakash Gantela గారు చనిపోయారనే వార్త నేను నిద్ర లేవగానే మార్నింగ్ ఆ పోస్ట్ నేను చూడగానే చాలా బాధేసిందండి. ఎందుకంటే గొప్ప గొప్ప దైవ సేవకుల్ని మనం కోల్పోతున్నామని చాలా బాధేసింది. ఈ సంవత్సరం మనము ఆగస్టులోగా ఇద్దరు దైవ సేవకులు మనం గొప్ప దైవ సేవకులు మనం కోల్పోయామండి. ప్రవీణ్ పగడాల గారు కావచ్చు, అలాగే ఇప్పుడు చూస్తే Prakash Gantela గారు, వీళ్ళిద్దరూ దేవుని సేవను బలంగా చేసిన దైవ సేవకులు అండి. అయితే వీళ్ళు చనిపోవడం చాలా బాధాకరం అండి. Prakash Gantela గారు చాలా గొప్ప దైవ సేవకులు. ఆయన అనేక మందిని సత్యవాక్యం వైపు నడిపించిన దైవ సేవకులు. ఆయన దేవుని వాక్యాలు బలంగా చెప్పే దైవ సేవకులు. అయితే Prakash Gantela గారు ఎలా చనిపోయారంటే, ఆయనకి కిడ్నీ సంబంధిత వ్యాధి వచ్చిందండి. అయితే కిడ్నీ ఇన్ఫెక్షన్ వచ్చింది ఆయనకి. అయితే ఆ వ్యాధితో కొన్నాళ్ళు ఆయన అలా కిడ్నీ ఇన్ఫెక్షన్తో మెడికల్ మెడిసిన్స్ వేసుకుంటూ ఉండేవారు. అయితే ఆ మందుల వల్ల కొంచెం ఆయనకి ఇన్ఫెక్షన్ అయ్యి నిన్న అనగా శుక్రవారము ఆయన హాస్పిటల్లో జాయిన్ అవ్వడం జరిగిందండి. అయితే ఇక ఆయన ప్రభు పిలుచుకున్నాడు కనుక ఇక డాక్టర్లు కూడా ఆయన ఏం చేయలేకపోయారండి. కాబట్టి ఆ ఇన్ఫెక్షన్ వల్ల ఆయన శుక్రవారం అనగా అంటే శనివారం అర్ధరాత్రి పన్నెండు గంటలకి ఆయన తుది శ్వాస విడవడం జరిగిందండి. కాబట్టి గొప్ప దైవ సేవకుల్ని మనము కోల్పోయామండి. ప్రవీణ్ పగడాల గారిని కావచ్చు, Prakash Gantela గారు, ఇద్దరు గొప్ప దైవ సేవకులు. అందుకే ఈ బాధాకరమైన విషయాన్ని మీకు చెప్పడానికి నేను వీడియో ముందుకు రావడం జరుగుతుందండి. Prakash Gantela గారు ఆత్మకు శాంతి చేకూరాలని మనం అందరం ప్రార్థన చేద్దాం. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, రేపు అనగా ఆదివారం గుంటూరులో ఆరాధన జరిగే స్థలంలో ఆయన పార్థివ దేహాన్ని అలాగే అంత్యక్రియలు ప్రారంభిస్తారు.
చాలా బాధాకర విషయం. ఎందుకంటే ఆదివారం దినమున ఆరాధన జరుపుకోవాల్సిన ప్రకాష్ గంటల గారు ఆయన మహిమ అంతిమ యాత్ర అనగా అంత్యక్రియలు జరుగుతూ జరగడం అనేది చాలా బాధాకరం అండి. రేపు ఆదివారము ఆయన అంత్యక్రియలు గుంటూరులో జరుగుతాయండి. కాబట్టి వెళ్ళాల్సిన వాళ్ళు గుంటూరుకి వెళ్ళండి. కాబట్టి గొప్ప దైవ సేవకులు మనం కోల్పోతున్నాం కనుక ఇక ముందు ముందు రోజుల్లో ఇంకా ఎంతమంది దైవ సేవకులు మనం కోల్పోతామో మనకు తెలియదండి. కాబట్టి ఏదేమైనా సరే ప్రకాశ గంటల గారు చనిపోవడం అందరికీ చాలా బాధాకరము. ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నానని కోరుకున్నానండి. కాబట్టి you miss you Prakash Gantela గారు, మిమ్మల్ని మేము చాలా మిస్ అవుతున్నాం. R I P R I P sir, rest and peace. కాబట్టి మిమ్మల్ని చాలా మేము బాధపడుతున్నాం, మిమ్మల్ని కోల్పోవడం మాకు చాలా బాధాకరంగా ఉంది. కాబట్టి ప్రకాశ గంటల గారు, మీరు చేసిన సేవ పరిచర్య మాకు స్ఫూర్తిగా, ఇన్స్పిరేషన్గా మేము తయారయ్యి మీకు మాదిరిగా మేము నడవాలనేదే మా ఉద్దేశం అండి. కాబట్టి ఒక దైవ సేవకుడుగా నేను కోరుకునేది ఏంటంటే ప్రకాశ గంటల గారు చేసిన సత్యవాక్యాన్ని నేను కూడా బోధిస్తాను. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క దైవ సేవకుడు కూడా అలాగ మనం కూడా నిలబడి సత్యవాక్యాన్ని బోధించి ప్రపంచంలో అనేకులు మార్చి మనం కూడా తుది శ్వాస ఒకనాడు విడుద్దాం. కాబట్టి మరొకసారి ప్రకాశ గంటల గారు చనిపోవడం చాలా బాధాకరం. ప్రకాశ గంటల గారు ఆత్మకు శాంతి చేకూరాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. దేవుని నామమునికే మహిమ కలుగును గాక. ఆమేన్.